విజయవాడలో కొండచర్యలు విరిగిపడిన ప్రాంతాన్ని రాష్ట్ర హోంమంత్రి వంగలపూడి అనిత సందర్శించారు. మృతుల కుటుంబాలకు సీఎం చంద్రబాబు ఎక్స్గ్రేషియా ప్రకటించారని తెలిపారు. బాధిత కుటుంబాలకు ప్రభుత్వం అండగా ఉంటుందని హామీ ఇచ్చారు వంగలపూడి అనిత. కొండచర్యలు విరిగిపడిన ప్రాంతంలోని కుటుంబాలను సురక్షిత ప్రాంతాలకు తరలించామంటున్న హోంమంత్రి అనితతో మా ప్రతినిధి కాంతి ఫేస్ టు ఫేస్.
ఎడతెరిపి లేకుండా వర్షాలు కురుస్తున్న కారణంగా సున్నబట్టీల సెంటర్లో ఎక్కడైతే కొండ చర్యలు విరిగిపడ్డాయో ఆ కొండ చర్యలు విరిగిపడిన ప్రాంతంలో రెస్క్యూ ఆపరేషన్స్ అయితే కొనసాగుతున్నాయి. ఉదయం నుంచి కూడా రెస్క్యూ ఆపరేషన్స్ కొనసాగుతూ ఇక్కడ అధికారులు ఎప్పటికప్పుడు అప్డేట్ చేస్తూ ఉంటున్నారు. అలాగే ఈ ఏదైతే జరిగిన సంఘటనకి సంబంధించి సీఎం చంద్రబాబు నాయుడు సీరియస్ అయ్యారు. దాంతో పాటుగా సహాయక చర్యలు ముమ్మరం చేయాలి అని చెప్పి చెప్పడం జరిగింది. అలాగే సహాయక చర్యలను ముమ్మరం చేస్తూ ఉన్నారు. ప్రస్తుతం హోమ్ మినిస్టర్ అనిత ఇక్కడ వచ్చి సందర్శించారు. అయితే ఆమెతో మాట్లాడి ఏం సహాయక చర్యలు ఉన్నాయి, ఎట్లా ఉన్నదని అడిగి తెలుసుకుందాము. మేడం చెప్పండి, సహాయక చర్యలు ఎలా సాగుతున్నాయి?
అమ్మ మీరే చూస్తున్నారు, ఇంత వర్షంలోని కూడా మొత్తం రెస్క్యూ టీమ్ అన్ని వచ్చినాయి.
ఎక్స్గ్రేషియా కూడా ఆల్రెడీ
ఎన్డీఆర్ఎఫ్, ఎస్డీఆర్ఎఫ్ బృందాలు తప్ప ఇక్కడే ఉన్నాయి. డిపార్ట్మెంట్ అంతా ఉంది. రెవెన్యూ డిపార్ట్మెంట్, ఆర్డీఓ గారి దగ్గర నుంచి తహసీల్దార్ గారు అందరూ ఉన్నారు. మార్నింగ్ 6 o'clock ఇక్కడ ఇన్సిడెంట్ జరిగింది. 6 o'clock నుంచి కూడా ఇక్కడ మొత్తం అందరూ ఇమీడియట్గా వచ్చి రెస్క్యూ ఆపరేషన్స్ అన్ని మొదలు పెట్టడం జరిగింది. కాకపోతే ఏంటంటే ఆ కొండ చర్యల తర్వాత అక్కడ ఉన్న హౌసింగ్లో కూడా మనం కూడా కొంచెం రేపొద్దున ప్రజలు కూడా గమనించాలి, ప్రజలు కూడా అర్థం చేసుకోవాలి. అలాంటి ఏరియాస్లో కూడా కొంచెం ఉండడం అన్నది కూడా కొంచెం ఇబ్బంది. ఇమీడియట్గా పరిసర ప్రాంతాల్లో ఉన్న వాళ్ళందరినీ కూడా వెకేట్ చేయించి వాళ్ళందరినీ కూడా సురక్షిత ప్రాంతాలకు తరలించడం జరిగింది. ఫర్దర్గా విజయవాడ, కృష్ణా ఈ రెండు ఉభయ కృష్ణా జిల్లాల్లోనున్న ఈ ఫ్లడ్ ఎఫెక్ట్ మీద గౌరవ సీఎం గారు పర్టికులర్గా నిమిష నిమిషానికి కూడా ఆయన పర్యవేక్షించడం, టెలికాన్ఫరెన్స్, వీడియో కాన్ఫరెన్స్ నిర్వహించడం, నన్ను ఇమీడియట్గా ఈరోజు ఇక్కడికి పంపించడం కూడా జరిగింది. ఇది అయిన తర్వాత కూడా మేము కమాండ్ కంట్రోల్ రూమ్లో ఉండి మొత్తం అంతా ఎక్కడ కూడా ఇబ్బంది లేకుండా చూసుకునే బాధ్యత తీసుకుంటాం.
ఆల్రెడీ ఎక్స్గ్రేషియా ప్రకటించారు. ఎక్స్గ్రేషియాతో పాటుగా బాధితులను కూడా ఏదైతే మెడికేషన్ కూడా అందించాలని ప్రకటించారు. వాళ్ళకి
ఎక్కడైతే వర్షాలకి ఇబ్బంది పడుతున్నారో వాళ్ళందరికీ కూడా మ్యాక్సిమం మెడికల్ క్యాంప్స్ కూడా ప్రతి జిల్లాలోనూ కూడా మెడికల్ క్యాంప్స్ ఏర్పాటు చేయడం జరిగింది. ఎక్కడ కూడా వాటర్ కంటామినేషన్స్ ఏ ప్రాబ్లం రాకుండా వాటర్ టెస్టులు కూడా చేసుకోవడం జరుగుతుంది. ఎక్కడ కూడా ఈ డయారియాస్ అలాంటివి కూడా ప్రబలకుండా చూసుకునే బాధ్యత కూడా తీసుకుంటున్నాం. ఎస్పెషల్లీ ఇలాంటి సిచ్యువేషన్స్ టైంలోని కరెంటు ప్రాబ్లమ్స్ ఎక్కువగా ఉంటాయి. ఆ కరెంటు ప్రాబ్లమ్స్ కూడా లేకుండా అదేవిధంగా ఇప్పుడు ఈవెన్ పోల్స్ కూడా కొంచెం మేము కుషన్ పెట్టుకొని ఎక్కడ ఇబ్బంది లేకుండా చేసుకుంటాం.
ఓకే, మొత్తంగా చూసినట్లయితే ఏదైతే సహాయక చర్యలు ముమ్మరంగా సాగుతున్నాయి, దీంతో పాటుగా ప్రస్తుతం జరిగిన ఘటనకి బాధ్యులు ఎవరు అనే దానికన్నా కూడా ప్రజలు సురక్షితంగా ఉండాలి అనే దాంతోనే ముందుకు వెళ్తున్నామని హోంమంత్రి చెప్తున్నారు. మొత్తంగా ఉదయం నుంచి కూడా రెస్క్యూ ఆపరేషన్ అయితే కొనసాగుతున్నప్పటికీ ఇప్పటికీ నలుగురు మృతులుగా గుర్తించడం జరిగింది. ఇంకొక మృతదేహం అయితే సగం విరిగిపోయి ఉండడంతో ఆ బాడీని చూడడానికే కొంత హృదయ విదారకమైన ఘటన ప్రస్తుతం అయితే ఇక్కడ కొనసాగుతుందనే చెప్పాలి. మొత్తంగా ఇక్కడికి బంధువులు అయితే ఈ దీనికోసం ఎవరైతే బాడీస్ ఉన్నాయో బాడీస్ కోసం వచ్చిన వాళ్ళంతా కూడా చాలా ఇబ్బంది పరిస్థితుల్లో ఉదయం నుంచి కూడా బాడీస్ ఎక్కడ ఉన్నాయో తెలియక ఇబ్బంది పడుతున్నారనే చెప్పాలి. మొత్తంగా ఉదయం నుంచి కూడా ఈ రెస్క్యూ ఆపరేషన్స్ కొనసాగుతున్నాయి. ఇక్కడ ఉన్నవారు కూడా, చుట్టుపక్కల ఉన్నవారు కూడా సహాయక చర్యల్లో పాల్గొనడం జరుగుతుంది. మొత్తంగా అధికారులు అయితే కూడా అప్రమత్తంగా ఉన్నారు. ఎప్పటికప్పుడు సీఎం గారు కూడా ఈ విషయాన్ని సీరియస్ గా తీసుకుని సమీక్షలు నిర్వహిస్తున్నారని హోంమంత్రి అంతా చెప్తున్నారు. కెమెరా పర్సన్ జీవన్తో కాంతి, hmtv, Vijayawada.